విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. Ramadevi astro and vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. రవి ధనురాశిలో సంచారం చేస్తూ పద్నాలుగవ తేదీన మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. వక్ర సంచారం చేస్తున్న కుజుడు ఇరవై ఒకటవ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు. వృశ్చిక రాశిలో సంచరిస్తున్న బుధుడు నాలుగవ తేదీన ధనుస్సులోకి ప్రవేశించి ఇరవై రోజులు అక్కడే సంచరించి ఇరవై నాలుగవ తేదీన మకరంలోకి ప్రవేశిస్తాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. కుంభంలో సంచరిస్తున్న శుక్రుడు ఇరవై ఎనిమిదవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు. శని కుంభంలో సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ధనురాశి వారికి జనవరి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ మొదటి పాదము కలిపి ధనురాశిలో ఉంటాయి. ధనురాశికి అధిపతి గురువు. ధనురాశి వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇల్లు, వాహనాలు వంటివి కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. చివరి వారంలో జీవిత భాగస్వామితో చిన్న చిన్న చికాకులు ఉంటాయి. గృహ నిర్మాణం నిమిత్తం, స్థిరాస్తి కొనుగోలు నిమిత్తం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వారికి రుణాలు మంజూరు అవుతాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు అనుకోని రీతిలో మంచి ఫలితాలను సాధిస్తారు. కోరుకున్న కాలేజీలలో కోరుకున్న సీట్లను సంపాదిస్తారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే విద్యార్థులకు ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మొదటి రెండు వారాలు చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో పై అధికారులతో ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. ఆదిత్య హృదయ స్తోత్రాన్ని రోజు చదవడం లేదా వినడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చు. ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి రెండవ వారం తర్వాత అనుకూలంగా ఉంటుంది. అక్కడే స్థిరపడే అవకాశాలు కూడా వస్తాయి. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకు అధికమైన రాబడులు ఉంటాయి. రాని బాకీలు వసూలు అవుతాయి. అయినప్పటికీ కొత్త వారికి రుణాలు ఇవ్వకపోవడం మంచిది. శారీరక శ్రమ, ధన వ్యయం అధికంగా ఉంటాయి. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో చిన్న చిన్న విభేదాలు ఉంటాయి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చును. ఇక సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి చివరి వారం శుభవార్తలను వింటారు. సంతానానికి సంబంధించిన ఉన్నతి ఉంటుంది. వీలైనంత వరకు కొత్త వారిని నమ్మకపోవడం, కొత్త వారితో మెలకువతో ప్రవర్తించడం మంచిది. శారీరక శ్రమ, ధన వ్యయం అధికంగా ఉంటాయి. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ అన్నింటినీ అధిగమించి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి.
ధనురాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి ఓం శ్రీ దుర్గాదేవి అయిన నమః అనే మంత్రాన్ని నిత్యం పఠించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.